ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా?
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
మర్యాద నీకే మర్యాద, లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది. వస్తున్నా రేపు, రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామగా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి, నేనేం చూపిస్తా. ఆ? వస్తున్నా, రేపే వస్తున్నా.
ఏం చేస్తావు?
పెట్టు ఫోను. ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వు ఏదో చేస్తావు చెయ్యి. ఎక్కడికి పోతావో పో. నా ఎంట్రిక ఏమనుకుంటావు నన్ను నువ్వు?
నువ్వేమనుకుంటున్నావు?
నీ మరిది అనుకున్నావా? బృందా వాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా నేమేనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలుకు పోతా, 40 రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి. ప్రశాంతంగా ఉండు, జీవితము ప్రశాంతంగా బతుకుతావు. నన్ను నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడాలి. నేను బ్లాక్, నాతో మాట్లాడు. నీ కాంటాక్ట్ నేను, నాతో మాట్లాడు. నీకు నాకు లావాదేవీలు, నాకు నువ్వు మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు, నువ్వు నాతో మాట్లాడు, అంతేగాని
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు? అమ్మాయికి నీకు ఫోన్ చేసే రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు? అదే నా లైఫ్ని చెడగొట్టింది, నాశనం చేసింది.
ఏ, అసలు నాకు అర్థం కాలేదు.
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
నాకు చెయ్యాలి. నువ్వు ఎందుకు ఆ అమ్మాయికి ఫోన్ చేయాలి?
నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను.
అయితే సరే, ఏం చేయమంటావు దానికి?
కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
సరే, ఏం చేయమంటావు చెప్పు.
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి కిరణ్.
ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం నాశనం చేయలేదే.
ఎందుకు నన్ను
నేనేమైనా నీ లైఫ్, నేనేమైనా నిన్ను కొట్టానా, తిట్టానా, నిన్నేమో హాస్పిటల్ అడ్మిట్ చేశానా?
కొట్టలేదా? కొట్టలేదా? దానివల్ల నన్ను గాయపరచలేదా?
అవును కొట్టాను, అవును నువ్వు మాట్లాడు కొట్టా, నేను కొడతా, నేను కొడతా.
కొట్టలేదా?
ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం, నా పర్సనల్ లైఫ్ విషయం నువ్వు ఓవర్ యాక్షన్ చేసావు కాబట్టి నేను కొట్టా.
ఆహా,
ఇంతవరకు నువ్వు కిరణ్ ఒక లాగా చూస్తావు, ఈ రోజు ఒక లాగా చూడబోతున్నావు. పెట్టే, ఇంకా నీ వల్ల ఏం చేసుకో. నేను చాలా కామ్గా ఉన్నా, చాలా కూల్గా ఉన్నా.
thank you.
ఫోన్లు చేసి ఆ అమ్మాయి ఫోన్ చేస్తా, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేటా, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజే నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని, నీ పని నువ్వు చూసుకుంటున్నావు, అయిపోయింది అంతే.
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా?
చూసుకో. సరే లెక్క రాసి పెట్టు, ఎంతెంత ఖర్చు, ఎంతెంత ఖర్చు అయిందో లెక్క రాసి పెట్టు.
నిన్ను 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 ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్నీ చేశా.
పారతంగా తను చెప్పినాను కదా. ఇప్పుడు నీకేమి డబ్బులు, నీ డబ్బులు లెక్క రావాలో చెప్పు. పారత ఇష్టము బొక్క అని ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళు ఇలా చేయరు, ఇష్టమైన వాళ్ళు వాడి ఆడున్న హ్యాపీగా ఉండాలని కోరుకున్నాడు.
అవునా? ఆహా. ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు.
ఇష్టమైన వాళ్ళు పద్ధతి కోరుకున్నాడు. ఏ వినుమే నీ అమ్మ, ఇష్టమైన వాడు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలనేది ఇష్టమైన చేసే పనులు.
ఇంకొక దాంతో ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
ఏ నా ఇష్టం, నేను హీరో లేదు, నేను పెట్రోల్ పడుకుంటూ బయట కాపలాగలేదు, నువ్వు కాసావా లేదా?
కాపలా
ప్రియా చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలాగేస్తాను, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చుందని నీకు తెలీదా? అప్పుడు తెలీదా నీకు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
ఆ ఏడ్చుకుంటూ కూర్చొని నేను చేయమంటావు నేనంత ప్రియ అశ్మిత తెలీదా? ఏ 10 మంది అవును, హద్దు దాటానంటే నా ఇష్టం, నా లైఫ్, నాకు నచ్చిన లైఫ్ ని బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ నేను చూసుకుంటాను, అంతేగాని నువ్వు నీ లైఫ్ నువ్వు బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, చేసుకుని.
కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు. హద్దులు దాటావు.
నేను అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజన్నా? గత 2 నెలలు 3 నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నాను?
మాట్లాడడం లేదు. అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
మాట్లాడడం లేదంటే నువ్వు అడగాలి, పద్ధతి కాదు.